హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నేనైతే మార్నింగ్ ఇంకా నాన్న ఉన్నారు కదా, ఇంకా రోజైతే మార్నింగ్ టీ పెట్టాను. ఇంకా అలా కాఫీ తాగుతారు, కాకపోతే ఇంకా టీ పెట్టమని అడిగారన్నమాట. అక్కడైతే మాత్రం అమ్మ దగ్గర ఇంకా కాఫీ తాగడం అలవాటు. ఇక్కడికి వస్తే ఎప్పుడన్నా టీ పెట్టమంటారు, సరే అని టీ పెడుతున్నా. ఇంకా మార్నింగే కదా, నేను కూడా తాగుదాం అనుకున్నాను. కాకపోతే నాకు కొంచెం ఎలాచి అల్లము సరిగ్గా పడదండి, అందుకోసమని అయినా సరే ఇంకా నాన్న అడిగారు కాబట్టి ఇంకా అలా పెట్టి టీ పెట్టాను. కొంచెం స్ట్రాంగ్గాను పెట్టి తాగిన తర్వాత ఇంక మెట్ల మీద కూర్చొని చూస్తే ఇక్కడ సీసీ కెమెరా పెట్టారు. మీకు చూపిద్దాం కదా అని గుర్తొచ్చి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. నేను ఊరి నుంచి వచ్చేసరికి బయట పెట్టారన్నమాట అండి ఈ సీసీ కెమెరాని. ఇంకా తర్వాత ఇంకా స్వీట్ అయితే చూడండి పడుకొని ఉంది, చక్కగా నిద్రపోయింది. ఇంకా బయట అయితే మాత్రం వాతావరణం ఇలా ఉంది. మార్నింగ్ అయినా సరే వర్షం చినుకులు పడుతున్నాయండి. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే పెట్టాను, అవి తీద్దాము కదా అని అవి కొన్ని కొబ్బరి ముక్కలు పెట్టాను చూసారా. ఇంకా వాటి మీద కూడా కొబ్బరి ముక్కల మీద వర్షం జల్లు పడుతుంది, మళ్ళీ అవి నల్లగా అయిపోతాయి కదండి, ఇంకా అందుకోసమని తీసేసాను. అక్కడికి జల్లు అయితే మాత్రం పడ్డది. నేను ఎప్పుడు పడదండి అక్కడ, కాకపోతే ఈరోజు ఎందుకు ఇటు సైడ్ పడుతున్నట్టుంది, అందుకే జల్లు పడి ఇంకా కొద్దిగా తడిచింది. ఇంకా నేను తీసి ఇంకా పక్కన అయితే మాత్రం పెట్టాను. ఇంకా స్వీటీ అయితే పడుకొని చూస్తుంది. చైర్ మాత్రం ముందు రోజు మంచం మార్చేయమాట అండి, అందుకే చైర్ బయటకు వచ్చింది, దాని లోపల వేయాలి. ఇంకా వర్షం అయితే మాత్రం చూసారా, ఇంకా మెట్ల మీద అలా పడుతూ ఉంది. ఇంకా జోరుగా ఎక్కువగానే పడుతుందండి వర్షం అయితే మాత్రం. అందులో బయటకు వస్తే తెలుస్తుంది. ఇంకా నాకు వర్షం పడితే చాలా ఇష్టం కదా, కాకపోతే ఇక్కడికి వచ్చిన కానీ వర్షం పడుతుంటే ఎంజాయ్ చేయాలంటే కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే తెలియటం లేదు ఒకటి, ఉండడానికి లేదు అన్నట్టు ఉంది. ఇంకా ఫిష్ పట్టుకొస్తే, అదే చేప ముక్కలు చేయించి పట్టుకొస్తే ఇంకా నేను శుభ్రం క్లీన్ చేసేసి ఇంకా మసాలా కూడా ఆనియన్స్ అవన్నీ పేస్ట్ చేసేసి ఇంకా పక్కన పెట్టాను. ఇంకా స్టవ్ మీద కూర వేద్దాం కదని చింతపండు రసం కూడా తీసి పెట్టానండి. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది కదా, అందుకోసమని. ఇంకా కూర వేయటానికి వంటగదిలోకి వచ్చాను. ఇంకా స్టవ్ ఆన్ చేయకుండానే మొత్తం అన్నీ ఇంకా మసాలా అన్నీ కలిపి పెడదామని. అందులో నేను వేసే కారం పాత కారం అండి, కొత్త కారం ఇంకా వేయలేదు. అమ్మ పంపించింది కానీ ఇంకా అది అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. పాత కారం ఉంది, ఇంకా ఆ కారం అయిన తర్వాత అప్పుడు కొత్త కారం తెద్దాం కదా అన్నట్టుగాను ఇంకా కొత్త కారం అయితే వేయలేదు. కాకపోతే వేస్తే బాగుండేదేమో అనిపించింది. కొంచెం రెడ్ కలర్లో కూడా కనిపిస్తుంది కదా కొత్త కారం అయితే. ఇంకా నేను ఆనియన్స్ అవన్నీ వేసేసాను, పచ్చిమిర్చి కూడాను, ఇంకా కొంచెం పసుపు, కారం ఇవన్నీ కూడా వేసేసాను అనుకోండి. కలిపేసి పెట్టేస్తే ఇంకా ఈజీగా అవుతుంది. నేను అమ్మమ్మ వాళ్ళు ఇలా చేయడం చూసి ఇంకా అలాగే నేర్చుకున్నా, లేకపోతే నాకు తెలియదు. కాకపోతే ఆనియన్స్ వేపి వేస్తారు కదండి, నాకు అలా కన్నా ఇలాగంటేనే ఇష్టం. కొంచెం పసుపు వేసాను, వేసి ఇంకా కారం కూడా వేస్తున్నా. చెప్పాను కదండి పాతకారం అని. ఇంకా పాతకారం అంటే మరీ పాతకారం కాదు, కొంచెం రోజులు బయట ఉంచితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అలాగే అయ్యిందన్నమాట.
కాకపోతే ఈ ఇయర్లో మే నెలలో వచ్చిన కారం అయితే ఇంకా నేను స్టార్ట్ చేయలేదు, చెయ్యాలి. ఇంకా కారం వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసి అందులో చేపల కర్రీకి పులుసుకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది కదా, సాల్ట్ కారం రెండు పడతాయి కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువ వేసాను. ఇంకా ఆయిల్ కూడా వేస్తున్నా. కలిపిన తర్వాత చాలకపోతే అప్పుడు మళ్ళీ చూసి వేస్తాను. 4 గిన్నెలతో వేసాను, దాంతో 4 వేసాను అనమాట అండి ఆయిల్. ఎందుకంటే నాన్నకి ఆయిల్ ఎక్కువ వేస్తే ఇష్టం ఉండదండి, అందుకే చూసి వేయాల్సి వస్తుంది. ఎక్కువ వేసాను అనుకోండి అస్సలు నచ్చదు. అన్నయ్య కూడా అంతే అండి, అన్నయ్య కూడా కారం అదండి ఆయిల్ ఎక్కువ వేస్తే నచ్చదండి. ఇంకా తను ఎప్పుడు వచ్చినా ఆయిల్ ఎక్కువ వేసావు తగ్గించు అని అనేవాడు. కాకపోతే ఇంకా నేను ఎప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి, కాకపోతే నాన్న అయితే ఇంకా ఏమనరు, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి కొంచెం తినడం మానేస్తారు. అందుకోసమే నేను ఆయిల్ అయితే తగ్గించాను. ఇంకా మొత్తం కలిపేసి ఇంకా చింతపండు రసం కూడా ఇలాగ వేసేస్తున్నాను. అలాగే మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా మొత్తం చింతపండు రసం కూడా వేసేసాను కదా, ఇలాగైతే మాత్రం కలిపాను. కొంచెం కారం చూడాలండి. నేను అనుకోవడం కారం రెడ్గా కనిపించట్లేదు కానీ ఘాటుగానే ఉంటుంది. ఇంకా లేకపోతే మరిగిన తర్వాత కొంచెం కలర్ వస్తుంది కదా, అలాగనే ఇంకా మళ్ళీ ఎక్కువ వేయలేదు, ఎక్కువ అయిపోతుందన్న ఆలోచనతో. కానీ కూర అయిన తర్వాత మాత్రం బాగుందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం లైట్గా కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తాను. ముందు ఇప్పుడు వేసిన మళ్ళీ దింపేటప్పుడు కూడా కొత్తిమీర వేస్తానండి. అసలు వేయడం మాత్రం మానను, మనకి మెయిన్ కావాల్సింది కొత్తిమీరే కదా. చేపల కర్రీ అదే అండి నాన్ వెజ్లో ఇంకా కొత్తిమీర కూడా ఇలా బాక్స్లో వేసి పెట్టుకున్నాను, అది కూడా ఇంకా కడిగేసి వేసేస్తాను. కరివేపాకు అంటారా, కడిగి పక్కన పెట్టుకుంటాను కదా, ఆరిన తర్వాత అలా డబ్బాలో వేసేసుకుంటాను. అందుకే కడిగే పని కూడా మనకు ఉండదు, ముందు కడిగి పెట్టుకుంటాం కాబట్టి. అదే ముందు కడగకుండా తాలింపులో కట్ట కడిగి వేసామనుకోండి, ఆ వేడికి ఇవి తడి మీద కొంచెం పైకి వచ్చేస్తాయి కదండి. అందుకోసమనే నేను కడిగి శుభ్రంగా ఆరిన తర్వాత అప్పుడు పెట్టుకుంటాను. ఇంకా అందుకోసమే డబ్బాలో వేసేసాను, కడగకుండా కరివేపాకు వేసేసాను అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. కొత్తిమీర అయితే మాత్రం కడిగి అప్పటికప్పుడు వేయాలి, ముందు కడిగి పెట్టుకోవడానికి అవ్వదు కదా, కుళ్ళిపోతుంది, లేకపోతే పాడైపోద్ది, వేస్ట్ అయిపోద్ది కూడాను. ఇంకా నేను స్టవ్ వెలిగించేసి ఇంకా కూర అవుతుంది కదా, తర్వాత రైస్ కడిగి పెడదామని ముందైతే ముందు ఈ మిక్సీ జార్లో అవి ఉన్నాయి కదండి చింతపండు రసం చేసినవి, ఇంకా అవి కడిగేస్తున్నాను. లేకపోతే అవి ఇంకా తర్వాత లంచ్ చేసినవి కట్ట ఎక్కువ అయిపోతాయి కాబట్టి ఇంకా అలా ఎక్కువ అవ్వకూడదని ఎప్పుడెప్పుడు కడిగేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. కానీ మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళేటప్పుడు ఫస్ట్ బాగానే ఉంటుందండి, వెళ్ళొచ్చిన తర్వాత పనులు ఉంటాయి చూసారా, చాలా పనులు ఉంటాయి, ఎక్కడ వస్తువులు అక్కడే పెడేసి ఉంటాయి. కాకపోతే నేను వెళ్ళేటప్పుడు అన్నీ సర్ది వెళ్తాను, కాకపోతే వచ్చిన తర్వాత మామూలుగా అయిపోయినట్టు ఉంటుందన్నమాట. ఇంకా అందుకే మళ్ళీ వచ్చిన తర్వాత నాకు డబల్ పని అవుతుందండి, మళ్ళీ ఇల్లు క్లీనింగ్ అని ఇంకా చాలా పనులు ఉంటాయి. కాకపోతే నేను పైన ఉన్న షేడ్ మీద ఉన్న సామాన్లు కూడా కింద దింపి క్లీన్ చేయాలనుకుంటున్నాను. చూద్దాం ఎప్పుడు అవుతాయో. కాకపోతే మళ్ళీ అదొక పని, మళ్ళీ ఐరన్ చేయటము, మళ్ళీ తీసుకొచ్చిన బట్టలు మిషన్ దగ్గర కూడా పట్టుకు వెళ్ళాలండి, లక్ష్మికి ఇవ్వాలి. అంటే నా మిషన్ ఒకటి పని చేయట్లేదండి, దానికి తోడు ఇంకా డ్రెస్సులు అవి లక్ష్మి కుట్టేస్తానంది, ఇంకా అందుకే అవి ఒకటి పట్టుకొని వెళ్ళి ఇవ్వాలి. స్వీటీ అయితే మాత్రం అన్నం పెట్టేస్తున్నానండి. అది చేపల పులుసు వేసుకోదు కదా, తినకూడదు. ఇంకా అందుకే ఫ్రిడ్జ్లో ఏదో కూర ఉంటే అది వేసి పెట్టేస్తుంటే అది చూసారా మంచి నిద్రలో ఉంది, ఎలా చూస్తుందో రాక్షసి, అందమైన రాక్షసి స్వీటీ తల్లి బంగారం. ఇంకా పప్పు టమాటా ఏదో కూర ఉంటే అది వేసి పెట్టేస్తున్నాను స్వీటీకి అయితే మాత్రం. ఇంక ఈలోపు దానికి అన్నం పెట్టడం అయిపోయింది, కూర కూడా అవుతుంది. చూసారా కూర మాత్రం సూపర్ ఉందండి, చాలా నచ్చింది. కాకపోతే నేను ఎక్కువ వేసుకొని తినకూడదు కదా, అందుకే ఏమి ఎక్కువ వేసుకోలే. సింక్ కూడా క్లీన్ అయిపోయింది చూసారా, నీట్గా ఉంది చక్కగా. ఇంకా ఇలా అయితే కూర అయితే మాత్రం ఇంకా ఒక 2 మినిట్స్ ఉంచి ఇంకా ఆఫ్ చేసేస్తాను స్టవ్ కూడా. ఇంకా నాన్నకి రైస్ పెట్టేస్తాను, అదే లంచ్ కూడా పెట్టేయాలి ఇంకా రైస్ అయిపోయిన తర్వాత. ఇంకా కూర అయితే మాత్రం నాన్న తినేదల్లా చేపల పులుసు ఒక్కటే ఇష్టంగా తింటారండి. అందుకే ఎప్పుడు వచ్చినా ఆ చేపల పులుసు మాత్రం చేసి పెడతాను. దగ్గరికి అయిన తర్వాత ఇంకా కొంచెం హాట్ బాక్స్లో తీసేసానండి, మొత్తం సరిపోదు కదా. ఇంకా కొంచెం తీసి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను నాన్నకైతే మాత్రం. ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైం అండి, ఇంకా నాన్న వెళ్ళిపోయారులేండి, వెళ్ళిపోతారు ఉండరు అని చెప్పాను కదా. ఇంకా భోజనం చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్ళారు. ఇంకా నేనైతే మాత్రం ఈ మొక్కలన్నీ పైకి పట్టుకెళ్దామని ఇక్కడ పెట్టానండి, ఎందుకంటే పైన వెయ్యాలి కదా, లేకపోతే ఆ మొక్కలన్నీ పాడైపోతాయి కదా అని పైకి వచ్చాను. ఇక్కడ ఇంకా వర్షం పడ్డది కాబట్టి వాటర్ వేసే పని లేదు. కాకపోతే చెమాయింపు ఉంది చూసారా, చిన్న చిన్న వేస్ట్ వేస్ట్ మొక్కలన్నీ వచ్చేస్తున్నాయి. కాకపోతే అందాక ఇలాగ మట్టిలో పెడదామని ఒక పక్కన మాత్రం ఖాళీ చేస్తున్నాను. లేకపోతే ఇంకా మొక్కలు బయట ఉంచామనుకోండి పాడైపోతే మళ్ళీ అంటే ఇందులో వేసేది 2 మళ్ళీ అంటులు తీసుకొచ్చాను కదా, ఒకటి ఇందులో వేసి ఇంకొకటి వేరే దాంట్లో వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత కుండీలు తెచ్చిన, కుండీలు ఉన్నాయి, డబ్బాలు తెచ్చాను కాబట్టి. కాకపోతే మట్టి లేదండి, మట్టి ఉంటేనా చక్కగా ఇంకా అందులో వేసి పెట్టేద్దాం, మొక్కలు వేసేద్దాం అనుకున్నాను. ఎందుకు ఎంత ఇష్టమున్నా మట్టి లేక మొక్కలు వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా చాలా మొక్కలు మంచి మంచి మొక్కలు వేయాలనుకున్నాను, ఆకుకూరలు కానీ ఇవన్నీ వేయాలంటే మనకి మట్టి అవసరం కదా, మట్టి లేదు. అదే కొంచెం కుండీలు అనుకోండి ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేస్తాను. పుదీనా చూసారు బాగా వస్తుంది ఇప్పుడైతే మాత్రం. పుదీనా కొమ్మలు కూడా పట్టుకొచ్చానండి, అవి కూడా వెయ్యాలనుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు ఎందుకో కొంచెం గ్రో అవ్వట్లేదు, పక్కన డబ్బాలో వేసాను కానీ అంటే చిన్నవి కదా అందువల్లేమో. ఇంకా ఇందులో అయితే మాత్రం పుదీనా మొక్కలు ఇంకా వేస్ట్ మొక్కలు వచ్చాయి చూసారా, చిన్న చిన్న మొక్కలు, ఇంకా అవి తీసేస్తున్నాను.
అవి ఉన్నాయనుకోండి మన పుదీనా మొక్కలు గ్రో అవ్వవు. ఇంకా అందుకోసమని ఇటువంటివన్నీ ఏమన్నా ఉన్నాయనుకోండి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. కాకపోతే మనకి మొక్కలు ఎక్కువ వల్ల ఒక పక్కన చేస్తూ ఉంటే ఇంకో పక్కన వస్తూ ఉంటాయి, ఇంకో పక్కన చేస్తే ఇటు పక్కకు వస్తూ ఉంటాయి అన్నమాట అండి. అందులో వర్షాలు పడ్డాయంటే మరీ ఎక్కువగా వస్తాయి. ఇంకా ఇది అయితే మాత్రం పుదీనా మొక్క అక్కడి నుంచి తెచ్చాను కదా. ఇంకా ముందు ఇది వేసింది కూడా అక్కడి నుంచి తీసుకొచ్చిందేనండి. కానీ అది అలా చిగురు వేసుకొని పోయింది అనుకున్నాను, కాకపోతే మళ్ళీ చిగురు వేసుకొని చక్కగా వచ్చేసింది. మళ్ళీ తీసుకొచ్చాను. ఎందుకంటే ఇవి పెద్ద డబ్బాలో వేయాలండి, చిన్న వాటిల్లో కాదు. కానీ పెద్ద దాంట్లో వేసామనుకోండి చక్కగా బోల్డ్ వస్తుందో. చట్నీ కూడా చేసుకోవచ్చు, పుదీనా చట్నీ, అలా చట్నీ అలాగా. కాకపోతే చిన్న చిన్న వాటిలో అందాక వేసాను. మట్టి తీసుకొచ్చిన తర్వాత వేరే దాంట్లో షిఫ్ట్ చేద్దాం కదా అని ఆలోచనతో ఇంక పొనగంటి కూర పట్టుకొచ్చానండి. పొనగంటి కూర కూడా మంచిది కదా, ఎప్పుడన్నా ఫ్రై చేయటానికి ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది కూడాను. ఇంకా గుంటగలాకు కూడా ఉందండి, కాకపోతే మనకి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు తేవడానికే కాదండి, ఫ్రై చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా ఇది పొనగంటి కూర అనుకోండి పప్పులో వేసుకోవచ్చు, మామూలు ఫ్రై చేసుకోవచ్చు, హెల్త్కి అది మంచిది అనుకోండి. కాకపోతే మనకి ఎక్కువ తెలిసిందల్లా ఈ పొనగంటి కూర కదా. ఇంకా అందుకే 2 కొమ్మలు మాత్రం పట్టుకొచ్చాను వేయటం కోసం. కొమ్మలు కాదండి, మొక్కలు ఏరుతోనే పట్టుకొచ్చాను. ఇంక మామూలుగా అవి కూడా ఎక్కడో చోట వేసేస్తాను. తర్వాత మట్టి తెచ్చిన తర్వాత అప్పుడు వేసేది మళ్ళీ అంటే అండి. ఈ మళ్ళీ అంటేనే వేరే డబ్బాలో వేద్దాం అనుకుంటున్నాను. బంతి పువ్వులు చూసారా, ముద్ద బంతి పువ్వు బాగుంది కదండి. ఇంకా ఇలాగైతే పువ్వులు పూస్తున్నాయి ఒకటి రెండును. ఇంకా నేను ఇదిగోండి ఇక్కడ మొక్కలు పెట్టాను. ఇంకా తమలపాకు మొక్క కూడాను పక్కన కుండీలో వేద్దాము కదా అని పక్కనే అదే మామిడి చెట్టు ఉంది కదా దాంట్లోనే వేసేస్తాను అందాక. ఇంకా తర్వాత చూస్తాను, బాగుంటే వేరే కుండీలో వేస్తానండి, లేకపోతే కొనన్న తీసుకువచ్చే వేస్తాను అనుకోండి. ఆ కుండీలో ఉన్న వేస్ట్ మొక్కలన్నీ ఇలాగ తీసేస్తున్నాను. క్రోటన్స్ మొక్కలండి, వేస్ట్ ఏం కాదు కానీ క్రోటన్స్ మొక్కలు అంటాం కదండి, అవి చిన్నది వేస్తే చాలు మొత్తం వచ్చేస్తుంది అండి. అది అసలు పోను కూడా పోవట్లేదు. ప్రతి కుండీలోని ఎక్కడ చూడనివ్వండి, ప్రతి చోట అవే కాటన్స్ మొక్కలు కనిపిస్తున్నాయి. నేను ఇంకా పొనగంట కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇంకా తమలపాకు మొక్క ఒకటి ఉందన్నాను కదా, అది కూడా వేసేయాలండి. వేసేసి పైకి తాడు పైకి దేనికన్నా ఎక్కించాలండి. చూడాలి అది ఎలా ఉంటుందో. వాటర్లో వేస్తే మాత్రం చక్కగా చిగురు వచ్చేసింది, ఆకులు వచ్చినాయి. ఇప్పుడు మట్టి ఒకటి కరెక్ట్గా లేదు కదండి, అందువల్ల నేను కొంచెం ఆలోచిస్తున్నా బతుకుతుందా లేదా చూడాలి. అక్కడ అమ్మకు వదిలేసాను కదండి, అది వాటర్లో ఉంచితే వాటర్ మారుస్తుంటే చక్కగా బాగానే గ్రో అయిందంటే అండి, ఆకులు అవి బాగానే వచ్చినాయి అని చెప్పింది కూడాను. ఇంకా ఈ కుండీలో మొక్కలు మాత్రం తీసేస్తున్నాను, మళ్ళీ అంటుందని చెప్పాను కదా, ఇంకా అది ఇందులో వేద్దామని. ఎందుకంటే ఇది అలాగా చిన్నది ఉంటే చాలండి మొక్క వచ్చేస్తుంది, మనం ఎంత కట్ చేసినా సరే. అందుకోసమని కనకాంబరం మొక్క అదే మళ్ళీ అంటూ ఇందులో ఇవన్నీ తీసేసి మళ్ళీ అంటూ ఇందులో వేస్తాను. తర్వాత మట్టి తెచ్చిన తర్వాత అప్పుడు వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తానండి. అందాక మాత్రమే కొన్ని రోజులకని వేస్తున్నాను. ఇంకా పువ్వులు ఉంటే మొక్కలు కదండి, మన పింక్ కలర్ మొక్కకి ఇంక ఇలా తమలపాకులు అవి కట్ చేసేసి పువ్వులు కోసాను. ఇదిగోండి తమలపాకు మొక్క ఇలా పైకి ఎక్కిచ్చానండి పిల్లర్స్ పైకి. చూడాలి ఎలా ఉంటుందో తెలియదు కదా, కానీ ఆకులు మాత్రం పెద్ద పెద్ద ఆకులేండి. మళ్ళీ అంటే ఇదిగోండి ఇలా వేసాను, చిగురు వస్తుంది. వాటర్లో ఉంచితే చక్కగా చిగురు బాగానే వచ్చింది. ఇంకా వేస్ట్ అయిన మొక్కలన్నీ తీసేసానులేండి. చెన్నై మొక్క ఒకటి సరి చేద్దాం అనుకుంటున్నాను, కుదరటం లేదు. ఆ మొక్క అంటే నాకు చాలా ఇష్టం, చెన్నై నుంచి తీసుకొచ్చిన మొక్క కూడాను. ఎంత ఇష్టంగా తెచ్చుకున్న మొక్క అండి అది. ఇంకా ఇక్కడైతే మొత్తం తులసమ్మ ఒకటి ఉందండి. ఈ తులసమ్మను కూడా వేసేయాలి. ఇంకో కృష్ణ తులసి తీసుకొచ్చి అది ఇది కలిపి ఇందులో వేసేద్దాం అనుకుంటున్నాను. పసుపు మొక్క అండి ఇది. ఈ పసుపు మొక్క కూడా తెచ్చాను అన్నాను కదా, అందాక తులసమ్మలు వేసేసాను. తీసేయాలండి తొందరగాను, లేకపోతే అది కొంచెం నాటుకుంది అనుకోండి బాగాను, కొంచెం తీయడం కష్టం అవుతుంది. తులసమ్మ కూడా కొంచెం పాడైపోతుంది కూడా, అందుకే తీయాలనుకుంటున్నాను. మా పక్కింటి ఆవిడ వాకింగ్ చేస్తున్నారు చూసారా. ఇంకా పువ్వులు తమలపాకులు ఇంకా తెచ్చాను కదా పైనుండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామని డబ్బాలో పెడుతున్నానండి. ఇలాగైతే మాత్రం పువ్వులన్నీ, ఇంకా పువ్వులు పింక్ కలర్ పువ్వులు కదా, ఇంకా వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా పువ్వులు మాత్రం కొంచెం బాగానే వస్తాయండి. అన్నీ కాదు, కొంచెం మొక్కలు సదుపాయం చేయాలి కదా, మందు కూడా వేయాలి, అప్పుడు బాగా వస్తాయి. నేను కొంచెం పట్టించుకోకపోవడం వల్ల సరిగ్గా పూయటం లేదు. కానీ అదే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే నా అస్తమానం 1 వీక్ నెలకు 1 మంత్కి అలాగే వేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక 1 మంత్ కాదు కదండి, ఎప్పుడుకో గుర్తొచ్చినప్పుడు వేస్తున్నాను, మర్చిపోతున్నాను వేయాలనుకోని కూడా. ఇంకా స్వీట్ అయితే ఇదిగోండి కొబ్బరి ముక్కలు తెచ్చి లోపల పెట్టేసాను కదా, అది చూస్తుంది. కాఫీ ఫిల్టర్ ఇంకా అమ్మ దగ్గర నుంచి పట్టుకొచ్చేసాను కదా కాఫీ పెట్టుకోవడం కోసమని. ఇంకా చిన్ని చిన్ని ప్లేట్లు భలే ఉన్నాయి చూసారు. నాకు ఇవి ఎటువంటివి ఇష్టమండి పెద్దవి కన్నా. ఇంకా అవి కూడా ఉంటే తెచ్చేసాను. ఇంకా బట్టలు అవి అక్కడి నుంచి పట్టుకొచ్చిన ఆ శారీ పట్టుకు వెళ్ళాను కట్టుకుందాం కన్నది కదా అని, అస్సలు కట్టలేదు. ఇంకా నైటీలేండి ఇవి అయితే మాత్రం. ఇంకా నైటీ లక్ష్మి గారు కూడా తెమ్మన్నారు కదా, లక్ష్మి గారికి ఇవ్వాలి, పంపించాలి. ఇంకా లక్ష్మికి ఇచ్చేస్తానులేండి. ఇంకా లక్ష్మి కుట్టేసి లక్ష్మి గారికి పంపించేస్తారనుకోండి. ఇంకా అన్నీ కాదులేండి, కొన్ని మాత్రమే నేను తీసుకోవాల్సినవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవి కర్టెన్స్ ఒకటి వెయ్యాలండి. ఈ మిషన్ లేక నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నాను కదా, దాన్ని చూపించాలండి. రిపేర్ కన్నా పంపించాలి, ఏంటో తెలియట్లేదు. ఆ మిషన్ కంప్లైంట్ ఏంటో కూడా సరిగ్గా తెలియట్లేదండి. ఇంకా ఇవి అయితే లైనింగ్లు మాట, డ్రెస్సులకు వేసుకోవడానికి లంగా క్లాతులు, ఇంకా డ్రెస్సులు వేసుకోవడానికి ఇవి బ్లౌజులేండి. ఇంకా బ్లౌజులు కుట్టించుకోవడం కోసమని తెచ్చుకున్నాను. ఇంకా అన్ని రకాలు తెచ్చేసాను అనమాట అండి. రెడ్ కలర్, బ్లాక్ బ్లౌజ్ కుట్టుకుందాం, నేనే కుట్టుకుందామని తెచ్చుకున్నాను. ఇంకా ఎల్లో కలర్ కూడా ఉంది, గోల్డ్ కలర్. ఇంక ఇవి బ్లౌజులు ఎవరన్నా వస్తే పెట్టడానికి గట్టా కావాలి కదా, అందుకు నేను కొత్తవి ఉంటే అమ్మ దగ్గర అవి కూడా తెచ్చేసాను. ఈ బ్లౌజ్ మాత్రం నేను కుట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది కూడా రెడ్ కలర్ కూడాను. ఇంక ఇవన్నీ అయితే మాత్రం మిగతావి లైనింగ్లేండి, డ్రెస్సులకి లైనింగ్లు చూసారా ఇవన్నీ. ఇంకా ఇది బెడ్షీట్ కర్టెన్స్ కొత్తవి మాట అండి ఇవి కూడాను.
ఇంకా దసరాకి వేస్తానండి, దసరా రోజు, దశమి రోజు. ఇంక ఇవైతే శారీస్ డ్రెస్సుల కోసం తెచ్చుకున్నాను. ఇంక ఇవి కూడా లక్ష్మికి పట్టుకెళ్ళి ఇవ్వాలని, ఇంకా ఇంట్లో కూడా ఉన్నాయి. ఇంకా అవి ఇవి పట్టుకెళ్ళి ఇచ్చేయాలి లక్ష్మికి. గాజులు, శారీ మీద గాజులు పట్టుకెళ్ళి, నా శారీ కట్టుకుంటాను కదని, కానీ కట్టుకోలేదు కదండి. ఇంకా అవి వెనక్కి వచ్చేసింది అన్నమాట. ఇంకా వేసుకున్న గాజులే వేసుకున్నా, అలా వదిలేసాను తప్ప ఇంక మళ్ళీ వేసుకోలేదు. మళ్ళీ గాజులన్నీ ఎక్కడివక్కడ ఇలా పెట్టేస్తున్నాను. గాజులు చూసారా, ఇవి ఒకటైతే కొన్ని లక్ష్మి గారు కొన్నవి ఉన్నాయి, లక్ష్మి కొన్నది ఉంది, ఇంకా అమ్మ కొన్న గాజులు ఉన్నాయి. ఇంకా ఇలాగ ఎక్కువగా లక్ష్మి గారు ఇవ్వడం, అమ్మ కొనడం, ఇంకా నాకు శారీస్ మీద మ్యాచింగ్ తీసుకున్న గాజులు ఇవే కదండి. ఇంకా చాలా ఉన్నాయి, రెండు బాక్సులతో ఉంటాయి. ఇది చిన్న బాక్స్ కానీ పెద్ద బాక్స్లో ఉంటాయి చూసారా, శారీస్ బాక్స్. ఇంకా అటువంటి రెండు బాక్సుల్లో ఉంటాయి గాజులు. అయినా నేను అన్నీ వేయనండి, నాకు ఏది ఈజీగా అనిపిస్తుందా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అవే తీసుకొని వేసుకుంటాను. అన్నయ్య తెచ్చిన గాజులు కూడా ఉన్నాయి చూసారా. ఇంకా ఈ గాజులు ఒకటి, ఇవి బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. వైలెట్ కలర్, బ్లూ కలర్ గాజులు. ఇలాగైతే మాత్రం గాజులు పెట్టాను. ఈ బాక్స్ కూడా నేను ఎక్కడ నా అరుణాచలం నుంచి తీసుకొచ్చానండి. ఈ బాక్స్ అయితే మాత్రం ఖాళీ బాక్స్ తెచ్చిన తర్వాత ఇలా గాజులు సెట్ చేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా మీకు ఏదో ఒక రోజు గాజులు చూపిస్తాను. చాలా ఉంటాయండి నా దగ్గర, కానీ నేను వేసుకోవడం అయితే మాత్రం తక్కువ. అదన్నా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ వేసుకోవాలనుకుంటే గుర్తుంటే వేసుకుంటా, లేకపోతే లేదనుకోండి. ఉన్నప్పుడు ఇంకా అదే అంటారు, లక్ష్మి గారు వేసుకోవచ్చు కదా, అన్ని గాజులు ఉంటాయి అంటారు. మనకేమో గుర్తుండదు. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇంకా చేపల పులుసు, చికెన్ ఫ్రై, చికెన్ స్వీటీ కోసమండి తీసుకొచ్చారన్నమాట. ఇంకా దానికి కూడా రైస్ పెట్టేస్తాను, తినేస్తుంది. చికెన్ ఇష్టం కదా స్వీటీకి, అది కూడా తింటుంది కలిపి పెడితే. ఇంకా అది అన్నం తినేసి ఇంక పడుకుంటుంది కూడా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి.